మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడే ముందు గురుగారు ఈరోజు పాచికల ద్వారా డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు. ముఖ్యంగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే కమెంట్ ద్వారా మీ జాతకాలని తెలియజేయండి. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఈ గవ్వల శాస్త్రం ఈ పాచికల ద్వారా ఎలా తెలియజేస్తారు?
తప్పనిసరిగా తల్లి. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ముందుగా మా శుభాశీస్సులు. గవ్వల శాస్త్రము, ఈ పాచికల విధానము మనకు పురాతన కాలం నుంచి ఉన్నది. ఆది కాలం నుంచి కూడా వీటన్నిటికీ చాలా ప్రాచుర్యం ఉంది తల్లి. కానీ ఇప్పుడు వీటి గురించి, విద్య గురించి మనకు చెప్పేవాళ్ళు లేరు. ఇదంతా కూడా ఏంటంటే ఒక గురువుల పరంపర, ఒక సాధన అనుష్ఠాన శక్తి, దివ్య దృష్టి, ఒక మహాసంకల్పము, ఒక మంత్ర అనుష్ఠానము, అలాగా అనేక రూపాల దేహ ఆత్మ ఈ రెండింటి నుంచి కూడా అనుష్ఠాన సిద్ధి పొందగలిగి ఇవన్నీ ఉన్నప్పుడు ఇది చెప్పడం సాధ్యమవుతుంది. అందుకని ఇప్పటికిప్పుడు మన భవిష్యత్తుని వెంటనే తెలుసుకోగలిగేటువంటి సత్వర మార్గం, ఉపద్రవం పొంచి ఉన్నది అని అడిగితే ఏం జరగబోతుందో తెలుసుకోవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేదు తల్లి. కాబట్టి పాచికల ద్వారా, గవ్వల ద్వారా మీరు అడిగినటువంటి సింహరాశికి డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. డిసెంబర్ నెలలో సింహరాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. విపరీతమైనటువంటి గుర్తింపు, మంచి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏం పని చేసినా చాలా అద్భుతమైన ఉండటము, మంచి బంధుత్వాలు, సాన్నిహిత్యాలు పెరగటము, కొత్త కొత్త పరిచయాలు కలగటము, తల్లిదండ్రుల పట్ల విపరీతమైనటువంటి ప్రేమానురాగాలు పొందటం, ఎప్పుడు తండ్రి కోపంగా ఉండే తండ్రి కూడా ప్రేమతో మాట్లాడటం, ఎప్పుడు తిట్టేటువంటి తల్లిగారు కూడా చాలా హక్కును చేర్చుకోవటం, ఎప్పుడు నీతో మాట్లాడలేనటువంటి బంధువులు ఎవరైనా ఉంటే ప్రేమగా పలకరించడాలు, ఇవన్నీ నీటిలో ఈ సింహరాశి వారికి ఒక కొత్త నూతనమైనటువంటి ఉత్తేజాన్ని వచ్చేటువంటి మాసంగా చెప్పొచ్చు ఈ డిసెంబర్ నెల.
ముఖ్యంగా గురువుగారు, మరి ఈ మాసంలో విద్యార్థులకి, స్త్రీలకి, విద్యార్థులు అంటేనే అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు, సో వాళ్ళకి ఎలా ఉండబోతున్నారు?
విద్యార్థిని విద్యార్థినులు ఎలా ఉండబోతుంది ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారికి అని మనం చూసుకున్నట్టయితే, సింహరాశిలో పుట్టినటువంటి పురుషులు అంటే I mean విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు ఎక్కువగా గాయాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. బళ్ళ మీద వెళ్ళినప్పుడు కానీ, బయటకు వెళ్తున్నప్పుడు కానీ, రూమ్స్లో ఉన్నప్పుడు తెలియకుండానే తగాదాలు, ఏదో రకమైనటువంటి ఘర్షణల వల్ల, లేకపోతే వాహన ప్రమాదాల్లోనూ ఏదో రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు 100% ఉన్నాయి.
విద్యార్థినులకు వీళ్ళకి ఎలా ఉంటుందని అడిగితే ఈ నెలంతా కూడా చాలా యోగకరంగా ఉంటుంది. కానీ కన్నీళ్ళు ఉంటాయి. అంటే ఎమోషనల్ కనెక్ట్ అవుతారు ఎక్కువ ఈ నెలంతా కూడా. సింహరాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలందరూ కూడా ఎక్కువగా ఎమోషనల్ బ్యాలెన్స్ తప్పేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఉద్యోగ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అది ప్రైవేట్ రంగం కానీ ప్రభుత్వ రంగం కానీ ఏదైనా వాళ్ళు ఉద్యోగస్తులు ఎలా ఉండబోతున్నారు, దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు తెలియజేస్తాను. సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో ఎప్పటి వరకు చేస్తున్నటువంటి వారికి యజమానుల నుండి, అంటే ఏదైతే సంస్థ వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి ఒత్తిడి పెరుగుతుంది. రెండవది, కూడా ఉన్నటువంటి వర్కర్స్ నుంచి ఖచ్చితంగా అంటే కొలీగ్స్ నుంచి తగాదాలు వస్తాయి, ఫ్రెండ్షిప్స్ కట్ అవుతాయి. ఒకవేళ ప్రేమ వ్యవహారాలు ఉంటే బ్రేకప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇందులో జరుగుతాయి. మరియు ఉద్యోగం చేసేటువంటి వాళ్ళలో ఎక్కువగా రుణ బాధల్లో చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు సంబంధం లేకపోయినా చేయి చాచి అప్పు చేస్తారు, ఇబ్బందులు వస్తాయి. మీరు క్యాజువల్గా తీసుకునే రూపాయి గురించి కూడా ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఒత్తిడి చేసేటువంటి అవకాశాలు, శత్రుత్వాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఉద్యోగస్తులకి. ఇదే ఉద్యోగస్తులు కానీ ప్రయత్నాలు కానీ చేసేటువంటి వాళ్ళు సింహరాశిలో ఎలా ఉండబోతుంది అని అది మనం చూసుకున్నట్టయితే, సింహరాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఈ డిసెంబర్ నెల అంత ఆశాజనకంగా లేదు. కాబట్టి వీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఉన్న వాయిదాలు పడే అవకాశం వస్తుంది. కాబట్టి వెంటనే ప్రయత్నిస్తే నాకు ఉద్యోగం వచ్చేస్తుందేమో అని మనం చెప్పినా అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి కాస్త ఆలోచించి ఉద్యోగ ప్రయత్నాలు చేయడం మంచిది. ఇప్పుడు స్త్రీ పురుషులకి ఉద్యోగంలో ప్రయాణాలు ఎలా ఉన్నాయి ఇది తెలుసుకుందాం. పురుషులకు ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటుంది అని అడిగితే, పురుషులకు వివాహమైనటువంటి వాళ్ళ కుటుంబంలో ఖచ్చితముగా ఘర్షణలు పడే అవకాశాలు ఉన్నాయి ఈ నెల సింహరాశి వాళ్ళకి. అందుకని వీరు మాట్లాడే మాటలు కానీ చేష్టలు కానీ ధనాన్ని వ్యయం చేసే చోట కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి ఉద్యోగస్తులు. అందుకని పురుషులే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తుంటాం. స్త్రీమూర్తులకు ఎలా ఉందో చూద్దాం. ఇరువురికి ఇక్కడ సమానంగానే ఉంది. అంటే స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఒకే జాగ్రత్తలు పాటించాలి ఈ నెల. అంటే పురుషులు ఎంత జాగ్రత్తలు ఉండాలో స్త్రీలు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. వారు వివాహం అయినా అవ్వకపోయినా వారు మాట్లాడే మాట, ధనం విషయంలో, పనిచేసే చోట అందరితో కూడా సమయభావంతో అందరినీ కలుపుకుని పోయే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇబ్బందులు తప్పవు. ఇది సింహరాశి వారు.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే ఈ ఓన్ బిజినెస్లు వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి ఎలా ఉంటుంది?
సొంత వ్యాపారాలు
ఒకవేళ ఎవరైనా కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటే వారికి బాగుంటుంది అంటారేమో.
ప్రారంభం చేయాలంటే కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళది ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వారు సింహరాశి వారు కొత్తగా కానీ వ్యాపారం ప్రారంభం చేసిన వాళ్ళైతే 3 సంవత్సరాల వరకు ప్రయాణం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వ్యాపారం తీయరు, బాగుంటుంది, కానీ నడుస్తుంది అంతే. కాబట్టి దాని మీద ఏం భయపడాల్సిన పని లేదు. వ్యాపారం నడుస్తున్నటువంటి వాళ్ళు ఎలా ఉండబోతుంది ఈ సింహరాశి ఉన్నటువంటి వాళ్ళకి ఓవరాల్గా చూద్దాం. పాచికలు ఏం చెప్తున్నాయి, వీరికి కూడా అదే చెప్తుంది. అలా నడుస్తుంటుంది వ్యాపారం, అటు తీయలేము, ఉంచలేము, లాభం ఉండదు, నష్టం ఉండదు, నడుస్తుంటుంది. కానీ అప్పు చేసి మాత్రం వ్యాపారాన్ని రన్ చేస్తుంటారు. ఎవరు? ఈ సింహరాశి వాళ్ళు. ప్రస్తుతం జరుగుతున్నది. కొత్త వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తలు చూసుకోవాలి. ఇందులో తల్లి సింహరాశిలో వస్త్ర వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి, వైద్య వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి విపరీతమైన ఒత్తిడి ఉంది ఈ నెల, డిసెంబర్ నెలలో. చాలా జాగ్రత్తలు పాటించాలి. మిగిలినటువంటి అన్ని రంగాలు కూడా ఏదో వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంటుంది. అది తల్లి.
ముఖ్యంగా గురుగారు, మరి ఈ మాసంలో ఎవరికైతే వివాహం జరగలేదు, వివాహం కోసం ప్రయత్నిస్తుంటారు ఇలా కాలం పాటు, సో ఈ మాసంలో ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి?
తప్పనిసరిగా తల్లి. సింహరాశిలో వివాహ ప్రయత్నాలు ఎలా ఉండబోతున్నాయి, కళ్యాణం కోసం మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. శుభవార్తలే వింటారు. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు డిసెంబర్ నెలలో మీరు కళ్యాణ ప్రయత్నాలు ఏదైనా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
అలాగే గురుగారు, ముఖ్యంగా సింహరాశిలో అమ్మాయిలు అబ్బాయిలు, సో అబ్బాయిలకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారా, అమ్మాయిలకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి?
అది కూడా మనం తెలుసుకోవచ్చు తల్లి. కవల శాస్త్రంలో అబ్బాయిల గురించి అయితే 100కు 100% శుభవార్తలే వింటారు ప్రయత్నాలు చేస్తే. అమ్మాయిలు కూడా ఎలా ఉంటుందో తెలుసుకో. వీరికి ఎక్కువ కాస్త వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి.
మరి దీనికి ఏమన్నా పరిహారం?
తప్పనిసరిగా తల్లి. కళ్యాణం కోసము డిసెంబర్ నెలలో సింహరాశిలో జన్మించినటువంటి అబ్బాయిలకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆడపిల్లలకు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మరి వీరు చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. ఏమిటండి అని అడిగితే, మీరు ఏదైనా ఒక సోమవారం కానీ మంగళవారం కానీ, సోమవారం కానీ మంగళవారం కానీ మీకు దగ్గరలో ఎక్కడైనా కానీ వేప చెట్టు ఉంటే, అది కూడా దేవాలయంలో ఉండి ఉంటే అక్కడికి వెళ్ళి 6 బిందెల నీళ్లను మీరే మోసుకొని, బావి ఉంటే బావి దగ్గర నుంచి కానీ, నది ఉంటే నది దగ్గర నుంచి కానీ, అక్కడ ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం నుంచి నీళ్లు తీసుకుని ఆ వేప చెట్టుకు వేయాలి. అలా వేసి 9 ప్రదక్షిణ చేయాలి. అలా కానీ చేసినటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి వెంటనే ఫలితం పొందుతారు. మంచి ఫలితాలు వస్తాయి తల్లి.
గురుగారు, ఈ పరిహారం పొద్దున చేయమంటారా, సాయంత్రం చేయమంటారా?
ఏ సమయంలో చేసినా పర్లేదు, సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయంలో.
ముఖ్యంగా మరి ఈ మాసంలో ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో వారికి సంతాన యోగం ఉందంటారు?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు. ఎందుకంటే సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి సంతాన సమస్యలు 2 భాగాలు ఉంటాయి. ఒకటి, సంతానం ఆలస్యం అవుతుంది. ఆలస్యమయ్యి సంతానం వచ్చిన తర్వాత వీళ్ళు ప్రశాంతత ఉంచరు పిల్లలు. ఆ 2 ప్రమాదాలు ఉంటాయి. అందుకని సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు త్వరగా మాట వినరు అనేటువంటి ఒక చిన్న మాటలో చెప్పేస్తుంటాం. అందుకని వీళ్ళకి సంతాన యోగం ఎలా ఉండబోతుందో చూద్దాం. పాచికల ప్రకారం చూసుకుంటే చంద్రానుగ్రహం బాగుంది కాబట్టి సంతాన యోగం అనేటువంటిది బాగుంటుంది ఓవరాల్గా.
అలాగే గురుగారు, ముఖ్యంగా ఎవరైతే ఈ రాజకీయ రంగంలో ఉన్నారో వారికి ఎలా ఉండబోతుంది?
సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది? విపరీతమైనటువంటి లాభాలు, మంచి ధనయోగం, మంచి అధికారం, మంచి ప్రశంసలు, 10 మందిలోని విపరీతమైన గుర్తింపు, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి కోర్టు కేసులు కూడా కొట్టేస్తారు. అంటే ఓవరాల్గా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ డిసెంబర్ నెల రాజకీయ నాయకులకి తిరుగులేదు.
అలాగే గురుగారు, విదేశాలకు వెళ్ళాలని చాలా మంది అనుకుంటారు.
అవును,
సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ పరంగా అయినా, చదువు పరంగా అయినా, కెరియర్ పరంగా, సో వీళ్ళకి ఈ మాసంలో ఎలాంటి యోగం ఉందంటారు?
అవును, తప్పనిసరిగా తల్లి. విదేశీయాన ప్రయత్నాలు అవకాశాలు ఒక 40% సక్సెస్ అవుతారు సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు. అందుకే ఏదో ఒక సమస్య వల్ల వీళ్ళు ఆగిపోవాల్సి వస్తుంది తప్ప సక్సెస్ అయ్యే అవకాశాలు ఒక 40% ఉంది. 60% డెఫిషియట్ ఉందనే చెప్పొచ్చు. ఇందులో స్త్రీ పురుషులకి ఎలా ఉందో చూద్దాం. విదేశీ ప్రయత్నాల్లో స్త్రీమూర్తులు ఎవరైతే మహిళలు ఉన్నారో సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు డిసెంబర్ నెలలో మీరు ఏదైనా విదేశీయాన ప్రయాణం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మగవాళ్ళకి మాత్రం వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంకా అది కూడా సక్సెస్ అవ్వాలి అని అడిగితే చిన్న చిన్నపాటి పరిహారాలు ఉన్నాయి తప్పనిసరిగా.
తెలియజేయండి గురుగారు.
అది కూడా మీరు చేసుకోవాలని అనుకుంటే పురుషులు ఏదైనా విదేశీయాన ప్రయాణం కానీ చేసినట్టయితే సింహరాశిలో జన్మించిన వాళ్ళు డిసెంబర్ నెలలో మీరు ఏదైనా ప్రయత్నం చేయాలని అనుకున్నప్పుడు మీకు ఏదైనా సమస్య కానీ ఎదురైతే అప్పుడు దాని నుంచి తప్పించుకోవడం కోసం, సక్సెస్ అవ్వడం కోసం మీరు ఏం చేయాలి అని అడిగితే ఒక 4 రకాలైనటువంటి అరటి పళ్ళను తీసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి గోవుకు పెట్టాలి. అలా కానీ మీరు చేసి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. తర్వాత మీరు ప్రయత్నం చేయండి. డిసెంబర్ నెలలో సింహరాశిలో పుట్టినటువంటి పురుషులు విదేశీయాన ప్రయాణం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంతే.
గురుగారు, ఓవరాల్గా ఇప్పుడు ఈ సింహరాశిలో అమ్మాయిలు అబ్బాయిలు మొత్తం, సో అమ్మాయిలకి మాసం అంతా ఎలా ఉంటుంది, అబ్బాయిలకి మాసం అంతా ఎలా ఉంటుంది ఒకసారి తెలియజేయండి.
అవును, తప్పనిసరిగా. సింహరాశిలో పుట్టినటువంటి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఈ నెలంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు, వారు ఊహించినటువంటి విధంగానే పరిణామాలన్నీ వస్తుంటాయి. ఎదురు చూస్తుందేమో వచ్చేస్తుంటుంది, అయిపోతుంది అయిపోతుందన్న సందర్భంలో ఉన్నటువంటి వాళ్ళకేమో ఇంకో రకమైనటువంటి సమస్య. అంటే ఓవరాల్గా ఎలా చూసుకున్నా కానీ అనేక రూపాలలో వీళ్ళు కలిసి వచ్చే యోగంగానే చెప్తాం. కానీ ఆ అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగపరచుకోవాలి. అది స్త్రీ పురుషుల్లో సింహరాశి వాళ్ళకి మాత్రమే ఈ డిసెంబర్ నెలలో మహిళలకు మంచి యోగకరమైనటువంటి కాలంగా చెప్పచ్చు. ఓవరాల్గా ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, రాజకీయంలోనైనా, సినిమా రంగంలోనైనా, విద్యార్థులనైనా అనేక అనేక రూపంలో ఎలా చూసుకున్నా కానీ ఎక్కువ అవకాశాలు వెలుకున్నాయి. అది తల్లి.
పురుషులకు ఎలా ఉందంటారు మరి?
పురుషులకు ఆశాజనకం కాస్త తక్కువగానే ఉంటుంది.
ఓకే గురుగారు, ఓవరాల్గా ఈ మాసం అంతా ప్రతి ఉన్న అంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇంకా అందరికి అనుకూలంగా ఉండాలంటే ఈ మాసం అంతా ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేస్తారు?
తప్పనిసరిగా తల్లి. సింహరాశి వారు డిసెంబర్ నెలలో మీరు ఆరాధించవలసినటువంటి దైవనామం చంద్రుడు. కాబట్టి ఓం చంద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని వీళ్ళు చాలా జాగ్రత్తగా మనన చేసుకుంటూ ఉండాలి. దీనితో పాటుగా ఈ సింహరాశి వారికి అనుగ్రహం అనేటువంటిది ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి ఓవరాల్గా అందరిలోనూ అని అడిగితే, వీరు రాహు సంబంధించినటువంటి పరిష్కారాలు కానీ చేసుకున్నట్టయితే తప్పనిసరిగా సింహరాశి వారికి డిసెంబర్ నెల అంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని మనం అడిగితే, వీరు ఇంటి దగ్గర నుంచి ఏదైనా ఒక 2 చపాతీలను సిద్ధం చేసుకుని మీకు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా కానీ శునకాలు కనపడితే వాటికి పెట్టే ప్రయత్నం చేయండి. అక్కడ కాలభైరవుడి యొక్క అనుగ్రహం వీళ్ళు పొందుతారు. కాబట్టి 2 చపాతీలను శునకానికి కానీ పెట్టినట్టయితే వీరు మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది సింహరాశి వారు. కాబట్టి ఈ నెల ఈ పరిహారాలు చేసుకుంటే సింహరాశి వారికి రాబోయేటువంటి ఉపద్రవాల నుంచి ఉపశమనం దక్కుతుంది.
గురుగారు, మొత్తం మీద డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పాచికల ద్వారా గవ్వల ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి.